మహాన్ శృతి, మోహన్ సిద్ధి హీరో హీరోయిన్స్ గా నటిస్తున్న సినిమా సిద్ధుగాడి లవ్ స్టోరీ. ఈ సినిమాను బాలబ్రహ్మచారి సమర్పణలో శివ బ్రహ్మేంద్ర క్రియేషన్స్ బ్యానర్ పై సావిత్రమ్మ నిర్మిస్తున్నారు. రమేష్ సి దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా ఈ cinema first look poster launch event Hyderabad film ఛాంబర్లో జరిగింది. ఆ విశేషాలు మన ఫిలిం ఫ్లాష్ లో చూసేద్దాం.
ఇవాళ సభాముఖంగా ఫస్ట్ మనం అభినందించాల్సింది ఏంటంటే, అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ మంచిగా సెటిల్ అయిపోయిన కొడుకు తన కళ జీవితాంతం తన జీవితంలో తను నెరవేర్చుకోవాలనుకున్న ఒక కళ సినిమా తీయటం డైరెక్టర్గా. ఆ కొడుకు కళ నెరవేర్చడానికి తల్లి నిర్మాతగా మారినందుకు మొట్టమొదట మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే చాలామంది అమ్మలు పిల్లలు సినిమాల్లోకి వెళ్తామంటే ఇంక్లూడింగ్ మా అమ్మగారు వద్దనే చెప్తారు. అలాంటిది ఆవిడే నిర్మాతగా మారి ఆయన్ని డైరెక్టర్ని చేసినందుకు డెఫినెట్గా ఈవిడ కోసం ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలనుకున్న సిద్ధు గారి లవ్ స్టోరీ మనకు తెలుసు. యాక్చువల్గా మనం ఫస్ట్ సిద్ధు గారి లవ్ స్టోరీ మనం చూసాం, మీకు అందరికీ గుర్తొస్తుంది నేను చెప్పాక. ఖుషి సినిమా సిద్ధు సిద్ధార్థరాయ్ గారి లవ్ స్టోరీ చూసాం, అంత పెద్ద హిట్ అవ్వాలి ఈ సినిమా కూడా. మనోజ్ ఈయన ఇప్పుడు లేటెస్ట్గా మా ప్రియమిత్రులు శ్రీ ఆర్పి పట్నాయక్ గారి డైరెక్షన్లో ఈయన ఆల్రెడీ సినిమా చేస్తున్నారు. త్వరలో అది కూడా మన ముందరకు వస్తుంది. అండ్ ఆల్రెడీ 2-3 సినిమాలు చేశారు. అలాగే ఈ సినిమా యాజ్ it ఈస్గా ఒక అంటే ఎప్పుడైనా హీరోకి ఆ హీరో పాత్ర టైటిల్లో వస్తే జనరల్గా హిట్ మిస్ అవ్వలేదు. సో ఈ సినిమా మీకు చాలా ప్రత్యేకం అవుతుంది. ఈ సినిమాతో మీరు ఒక సిద్ధు జొన్నలగడ్డ రేంజ్కి సిద్ధు గారి లవ్ స్టోరీతో మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఆల్ the best అండి.
సిద్ధుగాడి లవ్ స్టోరీ అనే టైటిల్లోనే లవ్ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. At the same time regular love stories చాలా వస్తూ ఉన్నాయి. దానికంటే భిన్నంగా ఒక కొత్త లవ్ స్టోరీ, ఏమంటారంటే ఫ్యామిలీ డ్రామా విత్ సెంటిమెంట్స్, అట్లాగే దూర తీరాలకు వెళ్ళి డబ్బు సంపాదన వ్యామోహంలో పడి తల్లిదండ్రుల్ని దూరం చేసుకుని చివరికి ఏం కోల్పోయాము అని వెనక్కి తిరిగి ఆలోచిస్తే ఆ వ్యక్తి పడేటువంటి వేదన, రియలైజేషన్ ఎంత బాధాకరంగా ఉంటుందో ఈ సినిమాలో మేము చెప్పదలుచుకున్నాం. సో సినిమా ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తుంది.
సిద్ధుగాడి లవ్ స్టోరీ, ఇది టైటిల్లోనే ఉంది లవ్ స్టోరీ. ఇది లవ్తో పాటు ఒక మెసేజ్, ఒక ఫ్యామిలీ డ్రామా మొత్తం అన్నీ ఈ మూవీలో ఉంటాయి. ఇక్కడ నన్ను బాగా లవర్ బాయ్గా చూపించి అలాగే చాలా ఇన్నోసెంట్ బాయ్గా చూపించారు. ముందు రమేష్ గారికి thank you so much sir. And ఈ మూవీలో 6 సాంగ్స్, 4 ఫైట్స్ మొత్తం అన్నీ ఉంటాయి ఈ మూవీలోని. సాంగ్స్ కూడా అదిరిపోయి. Thank you bro.
Krishna bro, thank you bro. Songs అదిరిపోయి డ్యాన్స్ ఇరగతీసామన్నారు. Thank you so much sir. And యూఎస్లో తను చాలా కష్టపడి జాబ్ చేస్తూ, రమేష్ సార్ అందులో బాగా ఇక్కడ షూటింగ్ చేస్తూ కూడా మమ్మల్ని జాబ్ చేస్తూ షూటింగ్ చేశారు, రెండు చేశారు. So thank you Ramesh sir. అలాగే వేణు సార్కి thank you so much. And ముఖ్యంగా మా బాబాయ్ సాంబశివరావు బాబాయ్ తన కొడుకుని ఎలా చూసుకున్నా నన్ను అలా చూసుకున్నారు. నిజంగా thank you sir. అన్నీ దగ్గరుండి చూసుకున్నారు. నిజంగా కొడుకుని ఎలా లాంచ్ చేస్తారో నన్ను అలా లాంచ్ చేశారు మళ్ళీ రీలాంచ్. Thank you so much sir.